Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to conventional form of treatment, అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. మనకి ఏమేమి ఇస్తారు? ఫస్ట్ బ్లడ్ ప్రెషర్ మనకి పెరుగుతుంది అన్నాం కదండి. సో ఏసీ ఇన్హిబిటర్స్ కానీ బీటా బ్లాకర్స్ కానీ ఇస్తారు. దాంతోపాటు లిపిడ్స్ ఎక్కువైపోతాయని చెప్పాం కదా, దానికి స్టాటిన్స్ ఇస్తారు. అండ్ బ్లడ్ షుగర్ ఎక్కువైపోతుందని చెప్పాం కదా, దానికి మనకి మెట్ఫార్మిన్ ఇస్తారు. సో వీటితో పాటు మనకి PCOS ని కంట్రోల్ చేయాలి కదండి. సో దానికి ఏమి ఇస్తారు? హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు. దాని తర్వాత యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్, అంటే ఎక్కువ ఆండ్రోజన్ లెవెల్ తగ్గించడానికి యాంటీ ఆండ్రోజన్స్ మెడిసిన్ ఇస్తారు. దాంతో పాటు మనకి యానోవ్యులేటరీ సైకిల్ కదా PCOS అంటే, అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు కదా, రిలీజ్ అవ్వడానికి ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ ఇస్తారు. సో ఇవన్నీ మెడికేషన్స్ వల్ల మనకి క్యూర్ జరుగుతుందా? లేదు. There is no guaranteed cure in allopathic form of treatment అండి, PCOS కి కానీ metabolic syndrome కి కానీ. అదొకటే కాదండి, ఈ అలోపతిలో క్యూర్ అనేది లేకపోవడంతో పాటు మనకి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో మనకు కనిపిస్తున్నాయి. ఏమేమి కనిపిస్తున్నాయి? hormonal imbalance వల్ల హార్మోనల్ పిల్స్ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడము, నీరసంగా అయిపోవడము, పిల్స్ అనేవి ట్వంటీ వన్ డేస్ పిల్స్ మధ్యలో ఆపేస్తే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, వన్స్ హార్మోనల్ పిల్స్ ఆపేసాక ఓ రెండు నెలలు నార్మల్ అయ్యి థర్డ్ మంత్ నుంచి మళ్ళీ ప్రాబ్లం అనేది రివర్ట్ బ్యాక్ అయిపోవడము, మెట్ఫార్మిన్ వల్ల మజిల్ అనేది డిప్లీట్ అయిపోవడము, స్టాటిన్స్ వాడినంత కాలం బాగుండడం, దాని తర్వాత ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోకపోతే మళ్ళీ హైపర్ లిపిడీమియా రావడము, బీటా బ్లాకర్స్ కానీ లేదు అని అంటే ఆండ్రోజన్ మెడిసిన్స్ కానీ ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ కానీ వాడినంత సేపు బాగానే ఉంటుంది. వన్స్ మీరు స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఏదైతే మీకు ఒరిజినల్ డిసీజ్ ఉందో అది రికర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంటుంది. సో ఇలా రికర్ అవ్వకుండా ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకున్న దాన్ని క్యూర్ చేయగలిగే ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఉందండి. That is nothing but homeopathic form of medicine. So మనకి హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్లో ఏమవుతుంది అని అంటే పది మందికి మెటబాలిక్ సిండ్రోమ్స్ ఉండొచ్చండి, పది మందికి అన్ని సిమ్టమ్స్ ఉండవు. అండ్ ఒక్కొక్క ఒకటే ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తారు. అలాగే హోమియోపతి కూడా మీ మెంటల్ సిమ్టమ్స్ని మీ ఫిజికల్ సిమ్టమ్స్ని తీసుకొని హోలిస్టిక్గా ఇండివిజువల్గా టైలర్ మేడ్గా మీకు మెడిసిన్స్ అనేది డెలివర్ చేయడం జరుగుతుంది. సో హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. So it's completely safe to use and ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. మనకి దీనివల్ల ఏమవుతుంది, ఒక టైం పీరియడ్ వరకు మీరు ఈ మెడిసిన్ అంటే ఈ డిసీజెస్కి ఇంత టైం పీరియడ్, ఈ డిసీజెస్కి ఇంత టైం పీరియడ్ అని క్లియర్ కట్గా అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్లో ఉన్నట్టు ఉండదండి. అలోపతిలో మీ మెంటల్ ఫిజికల్ సిమ్టమ్స్ బట్టి ఇంతవరకు టైం పీరియడ్ ఉంటుంది అని మీ డాక్టర్ సజెస్ట్ చేస్తారు. వన్స్ ఈ టైం పీరియడ్ అయ్యే కొద్దీ మీకు ఏమవుతుందంటే హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అయిపోతాయి, మెన్సెస్ అనేవి రెగ్యులర్ అయిపోతాయి, ఫర్టిలిటీ రేట్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు మీకు ఈ మూడ్ స్వింగ్స్ కానీ లేదు అని అంటే ఈ ఈ ఏదైతే ఎక్స్ట్రా ఈ హైపర్ లిపిడీమియా కానీ హైపర్ ఇన్సులినేమియా కండిషన్స్ ఉన్నాయో అవి మెల్లగా టైమ్లీ ఫ్యాషన్లో తగ్గిపోతాయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ కంపారిటివ్గా తీసుకుంటే అలోపతిలో రికర్ అయ్యే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కంపేర్ టు హోమియోపతి. హోమియోపతిలో మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది వన్స్ మీరు మియాజ్మాటిక్ అండ్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వాడిన తర్వాత. సో మీకు ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేస్తుంది అండ్ మీ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. మధ్యలో ఆపేయడం వల్ల సడన్గా బ్లీడింగ్ అయిపోవడం ఇలాంటి కండిషన్స్ కూడా మనకి హోమియోపతిలో కనిపించవండి. సో మీరు కనుక మంచి క్యూర్ చూస్తుంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది best form of treatment for lifestyle disorders. మీరు కనుక పీసీఓడి, PCOS, metabolic syndrome లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్తో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి మీ రిపోర్ట్స్ అనేవి చెక్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా సరే త్రీ టు ఫోర్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుంది. అలాగే మీరు యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అది కాకుండా అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా ఫిడికస్ హోమియోపతి మీకు మెడిసిన్స్ అనేది డోర్ డెలివరీ చేస్తుందండి. ఫోర్ టు ఎయిట్ డేస్ అనేది టైం పీరియడ్ పడుతుంది అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ కానీ లేదంటే నార్మల్ మెసేజ్ ఆర్ కాల్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు better choice for lifestyle disorders తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్ అండి. ఆల్రెడీ PCOS కానీ, పీసీఓడి కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళందరూ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళలో హై సక్సెస్ రేట్ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్ థింగ్ పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే, క్యూర్ని చూస్ చేసుకోవాలనుకుంటే చూస్ ఫిడికస్ హోమియోపతి.
Fidicus Homeopathy.